మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనము ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సకల జీవన సమస్యలకు పరిష్కారం చూపించే భగవద్గీత సారం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మిత్రులారా, గీత అనేది కేవలం ఒక మత గ్రంథం కాదు, అది మన జీవిత గ్రంథం అని తెలుసుకోండి. యుద్ధ భూమిలో అర్జునుడికి కలిగిన సందేహం వల్ల ఈ గీత అనేది పుట్టిందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, కురుక్షేత్రం అనే భయంకరమైన యుద్ధ భూమిలో దేవుడు ఆలయంలో కాకుండా మనిషి అంతరంగంలో చెలరేగే సంక్షోభ సమయంలో మాట్లాడడానికి ఎంచుకున్నాడు. అర్జునుడు గొప్ప యోధుడు, కానీ తన ఎదురుగా ఉన్న బంధువులను, గురువులను, తాతను అందరినీ చూసి ఆప్యాయత పొంది మోహం మోహం పుట్టి భయం కలిపి నేను ఈ యుద్ధం చేయలేను బావా అని ధైర్యం కోల్పోయి రథం వెనకాల వెళ్ళి కూలబడ్డాడు. ఇది మన జీవితంలో కూడా జరిగే ప్రతి సంక్షోభాన్ని పోలి ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇది మన జీవితంలో ప్రతి సంక్షోభాన్ని పోలి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇది నాకు ఇష్టం లేదు, ఇది నా వల్ల కాదు అని చేతులు ఎత్తేయడం, మనం చేయవలసిన పనులను ఆపేస్తూ ఉంటాం మిత్రులారా. ఎప్పుడు మనకి ఈ గీతా సారం చాలా ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. కష్ట సమయాల్లో ఎలా ముందుకు వెళ్ళాలో మనకి ఈ గీతా సారాంశం నుంచి గీతా సారం నుండి మనం బాగా చాలా నేర్చుకోవచ్చు మిత్రులారా. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ గీతా సారం అనేది ఆల్రెడీ మీరు చాలా వీడియోలు చూస్తుంటారు, అయినా కూడా ఇది మళ్ళీ చూడండి మిత్రులారా. గీతాసారంలో కృష్ణుడు చెప్పిన తొలి మాట ఏమిటి అంటే, విషాదంలో కూరుకుపోయిన అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు మొదట మందలిస్తాడు. అర్జున, ఇది పిరికి వారి లక్షణం, అలా అలా కూలిపోవడం, నేను యుద్ధం చేయలేను అని చెప్పడం ఇది పిరికి వాని లక్షణం. దీనివల్ల నీకు అపకీర్తి, అశాంతి తప్ప ఇంకేమీ రాదు అని ఆయన తొలి సందేశం ఇస్తాడండి. పార్థ, పిరికితనాన్ని వదిలేయి. అజ్ఞానంతో మోహంతో కూడిన శోకంలో మునిగిపోవడం ఒక వీరుడి లక్షణం కాదు. కృష్ణుడు అర్జునుడిని కేవలం యుద్ధం చేయమని చెప్పలేదు మిత్రులారా. మోహాన్ని విడిచి జ్ఞానంతో కూడిన కర్తవ్యాన్ని నిర్వర్తించమని ఆదేశించాడు. మిత్రులారా, కృష్ణుడు అర్జునుడికి బోధించిన ఇంకొక సిద్ధాంతం ఏంటంటే ఆత్మ సిద్ధాంతం. అవును మిత్రులారా, ఆత్మ సిద్ధాంతం అనేది శాశ్వత జ్ఞానం అని గుర్తుంచుకోండి మిత్రులారా. అర్జునుడి భయాన్ని పోగొట్టడానికి కృష్ణుడు చెప్పిన మొదటి ప్రధాన సిద్ధాంతమే ఈ ఆత్మ సిద్ధాంతం. ఎందుకంటే అర్జునుడు బాధ అంత శరీరం ఉన్న శరీరంపై ఉన్న మోహం వల్లే, వీరు నా వల్లనే చనిపోతారని భయం వల్లే అర్జునుడు నేను యుద్ధం చేయనంటాడు. అప్పుడు కృష్ణుడు ఆత్మనిత్యం అనే దాని గురించి ఇలా అంటాడు. నైనం చిదాంతి శస్త్రాణి నైనం దహాతి పావహ నచైనం కేతయాంతప్యో నహ శోషయాతి మారుతః అని చెప్తాడు మిత్రులారా. అంటే ఆత్మను ఏ ఆయుధం నరకలేదు, ఆత్మను ఏ ఆయుధం నరకలేదు, అగ్నిని అగ్నిని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. అలాంటిదే ఆత్మ అంటాడు my dear friends. ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది, మరణించేది కేవలం ఈ శరీరం మాత్రమే అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది, మరణించేది ఈ శరీరం మాత్రమే అని కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. శరీరం అనునిత్యం, ఇది కేవలం ఒక వస్త్రం లాంటిదని మిత్రులారా. శరీరం అనునిత్యం అండి, కా ఇది కేవలం ఒక వస్త్రం లాంటిది. అంటే పాత వస్త్రాన్ని విడిచి కొత్తది ధరించినట్లుగా మన శరీరం ఉంటుంది. కానీ మన ఆత్మ ఒక శరీరం నుండి మరొక శరీరంలోకి ప్రవహిస్తుందట మిత్రులారా. మరణం అనేది ముగింపు కాదు, అది కేవలం మార్పు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. గుర్తుంచుకోండి, పుట్టిన ప్రతిదానికి మరణం ఖాయం, మరణించిన ప్రతిదానికి పుట్టుక ఖాయం. ఈ ప్రక్రియ తప్పనిసరి అని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడండి. మరి దాని గురించి దుఃఖించడం ఎందుకు? నీవు ఎవరి కోసం దుఃఖిస్తున్నావో వారు ఆత్మస్వరూపులు కాబట్టి వారు శాశ్వతంగానే ఉంటారు. మనము ఈ శరీరం కాదు, మనము శాశ్వతమైన ఆత్మలను గుర్తుపెట్టుకో అర్జున అంటాడు. ఈ జ్ఞానం మనకి ఏమి ఇస్తుంది? భయము లేని లేని జీవితాన్ని ఎప్పుడైతే భయం లేని జీవితాన్ని ఎప్పుడైతే మనం చావు అనేది కేవలం ఒక మార్పు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ జ్ఞానం మనకి ఏమి ఇస్తుందంటే భయం లేని జీవితాన్ని ఇస్తుంది మిత్రులారా. ఎప్పుడైతే మనం చావు అనేది కేవలం ఒక మార్పు మాత్రమే అని తెలుసుకుంటామో అప్పుడు మన జీవితాన్ని ధైర్యంగా ఉత్సాహంగా జీవించగలుగుతాం మిత్రు గుర్తుపెట్టుకుని మిత్రులారా. మిత్రులారా, మనం ఏది సాధించాలన్నా కూడా కర్మ తప్పనిసరి ఉంటుందండి. ప్రతి ఒక్కరి జీవితంలో కర్మ ఉంటుందండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఎలాగైతే ఉంటుందని చెప్తామో కర్మ తప్పనిసరి అని తెలుసుకుని మిత్రులారా. కృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన రెండో ముఖ్యమైన పాఠం ఏంటంటే కర్మయోగం మిత్రులారా. కర్మయోగం ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. మన స్వభావమే మనల్ని చేయమని ప్రేరేపిస్తుంది. మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా శ్వాసించడం కూడా ఒక కర్మని గుర్తుపెట్టుకుని మిత్రులారా. అతి ముఖ్యమైన సూత్రం ఏమిటంటే మిత్రులారా, కర్మ చెయ్యి కానీ ఎలా చేయాలి అనే ప్రశ్నకు గీతకు గీత చెప్పే సమాధానం ఏంటంటే ఎలా చే కర్మ చెయ్యి కానీ ఎలా చేయాలో తెలియ తెలియకపోతే గీత చెప్పే సమాధానం ఏంటంటే కర్మణ్యవాధికారేస్తే మా ఫలేషు కదాచన అని చెప్తుందండి గీతాసారం. అంటే నీవు నీ కర్మ చేయడంలో మాత్రమే నీకు అధికారం ఉంది, ఫలితంపై నీకు ఏమాత్రం అధికారం లేదని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు మిత్రులారా. ఫలితంపై ఆశ లేకుండా కేవలం నీ ధర్మాన్ని అంటే కర్తవ్యాన్ని దృష్టిలో ఉంచుకోమని ఉంచుకొని పనిచేయాలి. మనం ఫలితం గురించి ఆలోచిస్తే ఆందోళన, నిరాశ, కోపం కలుగుతాయి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మనం ఫలితం మీద దృష్టి పెట్టి పనిచేస్తే మనకు ఖచ్చితంగా ఆందోళన, నిరాశ, కోపము కలుగుతాయి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు మిత్రులారా. మనం కేవలం మన ప్రయత్నం మీదనే దృష్టి పెట్టాలి. మనం కేవలం మన ప్రయత్నంపై మాత్రమే దృష్టి పెట్టాలి మిత్రులారా. నిర్లి నిర్లిప్తత అనేది కర్మయోగానికి ఆధారం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నిర్లిప్తత అనేది కర్మయోగానికి ఆధారం.
మిత్రులారా, సమత్వం అనేది విజయం వచ్చినా అపజయం వచ్చినా కూడా, విజయం వచ్చినా అపజయం వచ్చినా కూడా, లాభం వచ్చినా కూడా, నష్టం వచ్చినా అన్నిటినీ సమానంగా స్వీకరించగలగాలి అంటాడు శ్రీకృష్ణుడు. అన్నిటినీ సమానంగా స్వీకరించాలి. యోగా కర్మన్ కౌశాల కౌశాలహ. కర్మలలో నైపుణ్యం అంటే యోగం. కర్మలలో నైపుణ్యం అంటే యోగం మిత్రులారా. నైపుణ్యం ఏమిటి అంటే ఏమిటి? ఫలితంపై ఆశ లేకుండా కర్తవ్యాన్ని నిర్వహించడమే నైపుణ్యం అంటారు మిత్రులారా. అటువంటి కర్మలు మనల్ని బంధించ బంధించవు. కర్మలు బంధాలుగా మారకుండా ముక్తికి మార్గాలుగా మారడానికి ఈ కర్మయోగం అనేది చాలా ముఖ్యమిత్రులారా. గీతాసారంలో కృష్ణుడు బోధించిన భక్తి జ్ఞాన యోగం గురించి కూడా వివరిస్తారండి. గీతలో కృష్ణుడు భక్తి జ్ఞానయోగం గురించి కూడా వివరించారు మిత్రులారా. మనిషి చేసే కర్మలలో, ఆలోచనల్లో, మనిషి చేసే కర్మలు, ఆలోచనలు, ఆహారం అన్నీ సత్వం రజస్సు తమస్సు, సత్వం రజస్సు తమస్సు అనే మూడు గుణాల ప్రభావంలో ఉంటాయని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు మిత్రులారా. అందులో మొదటిది సత్వగుణం, అంటే జ్ఞానం, ప్రశాంతత మంచి మంచి వైపు నడిపిస్తుందండి. మనకు జ్ఞానం కనుక ఉంటే మనకు ప్రశాంతతనిస్తుంది, మనల్ని మంచి వైపు నడిపిస్తుంది. అలాగే మిత్రులారా, రజాగుణం అంటే ఆశ, ఆసక్తి, కదలిక, ఇది మనకి తీవ్రమైన పని వైపు నడిపిస్తుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. అలాగే మూడోది కృష్ణుడు చెప్పింది ఏంటంటే తమో గుణం, అంటే అజ్ఞానం, సోమరితనం, నిర్లక్ష్యం వైపు నడిపిస్తుందండి. తమో గుణం అంటే అజ్ఞానం, సోమరితనం, నిర్లక్ష్యం వైపు నడిపిస్తుంది. మనం నిరంతరం ఈ మూడు గుణాల మధ్య పోరాడుతూ ఉంటాం. మనము ప్రయత్నం చేసి సత్వగుణాన్ని పెంచుకోవడానికి కృషి చేయాలి మిత్రులారా. ఎస్, మనము ప్రయత్నం చేసి సత్వగుణాన్ని పెంచుకోవడానికి కృషి చేయాలి మిత్రులారా. అలాగే మిత్రులారా, జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే జ్ఞానం ద్వారా సత్యాన్ని తెలుసుకోవడం. సత్యం ఏమిటంటే సత్యం అంతటా అన్ని జీవులలో ఉన్న ఒక ఆత్మ ఒక్కటే అని తెలుసుకోవడం మిత్రులారా. సత్యం ఏమిటంటే అన్ని జీవులలో, ఈ భూ ప్రపంచంలో ఉన్న అన్ని జీవులలో ఉన్న ఆత్మ ఒక్కటే అని తెలుసుకోవడం చాలా ముఖ్యం మిత్రులారా. ఈ జగత్తు మొత్తం కూడా భగవంతుడి మాయ అని తెలుసుకోండి. ఈ జ్ఞాన దృష్టితో చూసినప్పుడు మీరు ఈ జగత్తు మొత్తం కూడా భగవంతుడి మాత్రం భగవంతుడి మాయ మాత్రమే మీరు తెలుసుకున్నప్పుడు, మీరు మీ యొక్క జ్ఞాన దృష్టితో చూసినప్పుడు మనం అందరిలో సమదృష్టిని కలిగి ఉంటాం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే శ్రీకృష్ణుడు బోధించిన భక్తి యోగం, భక్తి యోగం గురించి కూడా తెలుసుకోవాలి మిత్రులారా. భక్తికి మార్గం అన్నిటికంటే సులభమైనదని శ్రీకృష్ణుడు చెప్తాడు మిత్రులారా. భక్తి మార్గం అనేది అన్నిటికంటే సులభమైనది అంటండి. భక్తి మార్గం అన్నిటికంటే సులభమైనది అని శ్రీకృష్ణుడు అంటాడు మిత్రులారా. పత్రము, పుష్పము, ఫలము భక్తితో మీరు ఏది ఇచ్చినా కూడా అది నేను తీసుకుంటానని కృష్ణుడు బోధితు బోధిస్తాడు మిత్రులారా. మీరు ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ, లేదా కొంచెం నీరు సమర్పించినా నేను స్వీకరిస్తాను అని కృష్ణుడు, నేను దేవుడిని అని కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు మిత్రులారా. నీవు ప్రేమతో నిజాయితీతో ఇస్తే ఇవ్వడమే ముఖ్యం. నేనే నువ్వు ఏది ఇచ్చినా నేను తీసుకుంటాను, కానీ నీ యొక్క నిజాయితీతో ప్రేమతో నువ్వు ఇవ్వ ఇస్తేనే అది ముఖ్యం అని చెప్పి చెప్తాడు మిత్రులారా. అలాగే మిత్రులారా, మన కర్మలన్నింటినీ మన జీవితాన్ని భగవంతుడికి అర్పణగా చేయడమే భక్తి యోగం మిత్రులారా. ఎస్, మన కర్మలన్నింటినీ మన జీవితాన్ని భగవంతుడికి అర్పణగా చేయడమే భక్తి యోగం అని తెలుసుకోండి మిత్రులారా. మనకి భక్తి గీత యొక్క సారం ఏంటంటే, ఇది మనస్సు మన మనస్సుని అదుపులో ఉంచుకోవడానికి ఉత్తమ మార్గం అని తెలుసుకోవడం చాలా ముఖ్యం మిత్రులారా. ఎస్, గీతా సారం ఏం ముఖ్యం ఏంటంటే ఇది మన మనస్సుని అదుపులో ఉంచుకోవడానికి ఉత్తమ మార్గం అని తెలుసుకోవడమే మిత్రులారా. అందుకే కృష్ణుడు భక్తి మార్గంలో దీన్ని బోధిస్తాడండి. గీతలోని అన్ని మార్గాలను వివరించిన తర్వాత శ్రీకృష్ణుడు చెప్పే అత్యంత ముఖ్యమైన అంతిమ సందేశం ఇదే మిత్రులారా. అదేమిటి అంటే, అన్ని ధర్మాలను అన్ని ధర్మాలను అంటే నియమాలను వదిలి నన్ను ఒక్కడినే శరణు పొందు అంటాడండి. అన్ని ధర్మాలను వదిలి నన్ను ఒక్కడినే శరణు పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుణ్ణి చేస్తాను, భయపడకు కృష్ణ అని చెప్తాడు my defence. అందుకోసాన్ని సంపూర్ణ శరణాగతి మన మనము మన ప్రయత్నం చేస్తూనే ఫలితాన్ని, కష్టాలను, నష్టాలను పూర్తిగా భగవంతుడికి అప్పగించాలి మిత్రులారా. మనము మన యొక్క ప్రయత్నం చేస్తూనే ఫలితాన్ని, కష్టాలను, నష్టాలను పూర్తిగా భగవంతుడికి అప్పగించాలా. నాది ఇది నేను చేశాను అనే ఒక ఇగో ఉండకూడదు మిత్రులారా. గీత సారాంశంలో అదే బోధిస్తుంది మనకి my dear friends. ఇదే ఉత్తమమైన సులభమైన మోక్ష మార్గం అని తెలుసుకోండి మిత్రులారా. శ్రీకృష్ణుడు ఉపదేశించిన తర్వాత అర్జునుడు ఏమన్నాడు అంటే, నా అజ్ఞానం పోయింది బావా, నా అజ్ఞానం పోయింది, నా జ్ఞానం లభించింది, నా సందేహాలు తీరాయి, నేను నీ ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తాను కృష్ణ అని సంతోషంతో అంటాడు మిత్రులారా. గీత మనకు ఇచ్చే సందేశాలు ఏమిటంటే, నీవు శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మవు. మరణ భయాన్ని వదిలేయి, కర్తవ్యం చేయి, ఫలితంపై దృష్టి పెట్టు, నీలోని ఆశను వదిలేయి, నీ ప్రయత్నం నీ ఆధీనంలో ఉందని గుర్తుపెట్టుకో. నీ ప్రయత్నమే నువ్వు ఏది సాధించాలన్నా అది నీ ఆధీనంలోనే ఉంది అని ధైర్యంగా ఉండు, ముందుకు నడువు అంటాడు కృష్ణుడు. మిత్రులారా, ధైర్యంగా ఉండు, అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానంతో కూడిన కర్మలు చేయు అంటాడండి కృష్ణుడు అర్జునుడితో. మిత్రులారా, శరణాగతి శరణాగతిని పొందు, నీ కష్టాల భారాన్ని భగవంతుడిపై ఉంచు, ప్రశాంతంగా జీవించు వాడిని కృష్ణుడు అర్జునుడికి బోధించాడు మిత్రులారా.
ఈ సా ఈ గీతాసారాన్ని మన యొక్క జీవితంలో ఆచరించి ధైర్యంగా, ప్రశాంతంగా, ధర్మబద్ధంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. మన యొక్క జీవన విధానంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళడానికి ఈ గీతాసారం అనే వీడియో మీకు ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను మిత్రులారా. ఈ గీతాసారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.